హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బుచ్చమ్మను. వార్తలు చెప్పనీకి వచ్చాను. ఇవాళ వార్తలు. 7 గంటలకు వాన వచ్చేసింది. మస్తు పూలు బతుకమ్మ పూలు అమ్మనికి వచ్చారు ఊరు వాళ్ళంతా. రోడ్ అంతా జామ్ అయి ఉంది. పోలీసులు దొబ్బి దొబ్బి అందరిని పక్కకు జరిపేస్తూ ఉండరు. అని అంత పబ్లిక్ కష్టం వాళ్ళందరినీ జరపాలంటే. కానీ బాగానే వచ్చి తీసుకున్నారు పూలన్నీ అందరూ. కానీ 7 గంటలకు వాన వచ్చి పాపం అందరినీ పరేషాన్ చేసింది. నేను కూడా పూలకు పోయినా, వచ్చాను, తడిసి వచ్చాను నేను. ఇంటికి వచ్చాను. మా బిడ్డ వచ్చాది. మా బిడ్డ మనవరాలు అందరూ వచ్చారు. మటన్ తెచ్చారు, చికెన్ తెచ్చారు, రెండు పూరీలు చేశారు, తినేసాం. నాకు వేశారు రెండు ముక్కలు, నాలుగు పూరీలు వేశారు, తిన్నా. పూరీలు వేసి రెండు ముక్కలు వేసి నీకు చేత కాదు ఎక్కువ తినకని చెప్తున్నారు వీళ్ళు. అందుకనే రెండు సార్లు నేను కూడా ఎక్కువ తినను, ఆ రెండే తింటా. నాకు అంత ఎక్కువ ఇష్టం ఉండదు.
పంపిస్తారా పంపించరా నాని?
నేను లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, చెప్తే కదా, కామెంట్ చేయండి. Bye bye.
Next వీడియోలో కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాగా చెప్తారు మొదలు వచ్చి ఎట్లా చెప్పాలి?
మోక్షం బాగా చెప్తాం మోక్షం.
అయిపోయిందే.
పన్నెండా చంటానా?
జల్దీ డ్రెస్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చెప్పినాం కదా.
నువ్వు మమ్మీ ఫేస్ చూడాలి నాన్న.
మీ అక్కడ చూడరా పోదందా? వస్తారా?
చూస్తున్నా చాలా.
వస్తారే. నువ్వు పండుకోవచ్చు కదరా.
ఆగు, ఇంకొకసేపు ఏమని చెప్తుందే మా అమ్మ నాయనమ్మ.
నాకు నిద్ర వస్తుంది.
పడుకోపో. మేము కూడా బతుకమ్మ పూలు తెచ్చిన ఫ్రెండ్స్. కొంటే బాగుండు, వాన వస్తే మాత్రం కష్టం అవుతుంది. బతుకమ్మ పూలు అయిపోయింది. మా కోడలు, నా బిడ్డ, మనవరాలు అందరు వచ్చారు. వాళ్ళు చేస్తారు అన్నీ, నేనేం చేయను, అన్నీ తీసుకొచ్చి ఇస్తా అంతే. రేపు ఆడతారు వాళ్ళు. రేపు మళ్ళా బతుకమ్మ చేసినాక
లాంగ్ వీడియో పెడతాను. చేసేటప్పుడు నుంచి తీస్తే వీడియో మొత్తం పెట్టడానికి వస్తుంది. అది బంద్ చేసింది అత్తమ్మ ఆడ. బంద్ చేయలేవా?
రేపు మేము బతుకమ్మ చేస్తాం. మా ఇంట్లో వాళ్ళందరూ ఆటలు ఆడతారు, పాటలు పాడతారు. పాడినాక మళ్ళీ మీకు లాంగ్ వీడియో తీస్తాం. అప్పుడు మీరు చూడండి. చూసి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎలుకలేక వచ్చింది, సుండెలుకలేక.
ఇంకేం మాట్లాడు?
ఏమవుతుంది?
ఏమైనా ఇంకా.
ఇంకా అయిపోయింది.